గూడూరు పట్టణంలోని సంయుక్తానగర్లో ఏర్పాటై ఉన్న మినర్వా ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో విద్యార్థి సంఘం ఎన్నికలు నిర్వహించారు. ఎన్నికల్లో ఎస్పీఎల్ గా అంకుర్, లక్ష్మీ శృతి, ప్రదీప్తి, అసిస్టెంట్ ఎస్పీఎల్ గా కౌశిక్, సాయి అనుత్తమ ఎంపికయ్యారు. స్పోర్ట్స్ విభాగంలో కెప్టెన్లుగా కీర్తివర్ధన్, గ్రీష్మిత ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమానికి ఎలక్టోరల్ అధికారులుగా పాఠశాల ఉపాధ్యాయులు శ్రీనివాసులు, గిరీష్ కుమార్ వ్యవహరించారు. ఎన్నికల్లో గెలిచిన విద్యార్థులను వారు అభినందించారు.
మినర్వా ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో స్టూడెంట్ యూనియన్ ఎలక్షన్స్ జరిగాయి. పిల్లలంతా కూడా చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేశారు. ఒక్కొక్క పోస్ట్ కి, ఎస్పీఎల్ కి, ఏఎస్పీఎల్ కి, స్పోర్ట్స్ కెప్టెన్ కి, స్పోర్ట్స్ అసిస్టెంట్ కెప్టెన్ కి, ఇట్లా డిఫరెంట్ ఈవెంట్స్ లో ప్రతి దాంట్లో కూడా దాదాపు ఆరేడు మంది ప్రతి ఒక్క దాంట్లో కూడా పార్టిసిపేట్ చేశారు. అంటే it shows the competition among the children. అది బాగా కనిపిస్తుంది. అందరూ మిగతా పిల్లలు కూడా చాలా ఎక్కువగా పార్టిసిపేట్ చేసి దాంట్లో ఓట్లు వేశారు. And these are the winners. ఇప్పుడు మీరు చూస్తున్న వాళ్ళు విన్నర్స్. ఎస్పిఎల్ బాయ్స్ గా అంకుర్, ఎస్పిఎల్ గర్ల్స్ గా ఆ, లక్ష్మీ శృతి అండ్ ప్రదీప్త విన్నర్స్. అట్లాగే స్పోర్ట్స్ లో అసిస్టెంట్ అసిస్టెంట్స్ ఎస్పిఎల్ గా, తర్వాత వైస్ కెప్టెన్స్ స్పోర్ట్స్ కి వాళ్ళు కూడా డిఫరెంట్ పిల్లలు గెలిచారు. వీళ్ళందరూ కూడా మన స్కూల్ తరపున, స్కూల్ యాజమాన్యం తరపున నేను అభినందన తెలియజేస్తున్నాను. ఇంకా ప్రకారం మీరు నడుస్తూ ఉండాలి. అది ఓకే.
ఫండమెంటల్ రైట్ అంటారు, నేనైతే దాని బాధ్యత అంటాను. ఓటు వేయడం అనేది బాధ్యత, ఎలక్షన్ లో నిలబడడం అనేది బాధ్యత. ఈ రోజు నుంచి మీ లీడర్స్ మీకు ఏమేం చేస్తారో అనేది వాళ్ళు ఏదో చేస్తామని కాదు, వాళ్ళు బాధ్యతతో చేయాలి ప్రతిదీ. ఇదో ఇక్కడ చెత్త ఉందా, నువ్వు యూనిఫామ్ సరిగా వేసుకురాలేదా, తల సరిగా దూకోలేదా, ప్రతిదీ మీ మీద. పిల్లలు ఎంత మంచిగా నడుచుకోవాలో ప్రతి చిన్న విషయాన్ని కూడా మీకు నేర్పించేలా ఉండాలి వీళ్ళందరూ. అది ఆటల్లో కావచ్చు, చదువుకోవడంలో కావచ్చు. మీకు రేపొద్దున నేను లీడర్ అవ్వాలి. చిన్న పిల్లలు చాలా మంది ఉన్నారు. టెన్త్ క్లాస్కి వచ్చాక నేను నేను కూడా ఎస్పీఎల్ అవ్వాలి, తర్వాత నేను కాలేజీలో ఒక లీడర్ అవ్వాలి. ప్రతి ఒక్కరు పుట్టుకతో మా వాడు డాక్టర్ అవుతాడా, ఇంజనీర్ అవుతాడా అని ఆలోచన. నేను రాజకీయ నాయకుడిని అవుతాను, పొలిటీషియన్ అవుతానని ఎవరు అనట్లేదు. సో కనీసం వీళ్ళల్లో అన్న కొంతమంది అలాంటి వాళ్ళు తయారవుతారని నేను అనుకుంటున్నాను.